ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై ఐదు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్య నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు పారవశ్యంతో మహాత్మా బ్రహ్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించగల ఇంత దుర్లభమైన గురు కథామృతం సేవించగలిగిన నేనెంతో ధన్యుణ్ణి నాకు దైన్యం తొలగి మనస్సు శాంతించింది దయతో అటుపై కథ కూడా వివరించండి అని కోరాడు సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పారు నామధారక ఇంతకు ముందు నరహరి శర్మ వలనే శ్రీగురుణ్ణి సేవించి మరి ఇద్దరు కవులు ముక్తులయ్యారు శ్రీగురుడు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను నందిశర్మ అనే ఒక బ్రాహ్మణునికి తెల్ల వ్యాధి వచ్చింది అతడు ఆ బాధ తొలగించుకోవడానికి తులజాపురం వెళ్ళి అహర్నిశలు తదేక దీక్షతో భవానీ దేవిని మూడు సంవత్సరాలు ఉపాసించాడు ఫలితం కనిపించకపోయేసరికి అతడొకసారి మూడు రోజులు ఉపవాసం చేశాడు నాటి రాత్రి జగన్మాత అతనికి స్వప్న దర్శనమిచ్చి చందలా పరమేశ్వరుని ఆశ్రయించమని చెప్పి అయింది ఆ ప్రకారమే అతడు వెళ్ళి ఏడు మాసాల పాటు ఒంటి పూట భోజనంతో ఆ పరమేశ్వరుని పూజించాడు అప్పుడు ఒకనాటి రాత్రి ఆ దేవి స్వప్న దర్శనమిచ్చి గంధర్వపురంలో విజయం చేస్తున్న త్రిమూర్త్యాత్వతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి అనే యతీశ్వరుణ్ణి ఆశ్రయించమని చెప్పి అంతర్థానమైంది నందిశర్మ నిద్రలేచి అయ్యో నేను ఇంతకాలం ఇంతటి దీక్షతో ఉపాసిస్తే తేలినది ఇదేనా దేవి ఈ మాట మొదటే చెబితే నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు మూడు సంవత్సరాలు తులజా భవానిని ఏడు నెలలు నిన్ను సేవిస్తే నీవు చివరకు నన్నొక మానవ మాతృణ్ణి ఆశ్రయించమంటావే నీ దేవత్వం ఏమయ్యింది అలా చెప్పటానికి పరాశక్తివైన నీకు సిగ్గు వేయడం లేదా ఏడు నెలలు తపస్సు చేసి నేను తెలుసుకున్నది నీకు శక్తి లేదనేనా నీ వల్ల కాదని మొదటనే చెబితే నాకింత కష్టమైనా తప్పేది కదా అని వాపోయాడు చివరకు ఈ కఠిన తపస్సు వలన బలహీనుడనైన నేను ఇంకెక్కడికి పోగలను నేను ఎక్కడకు వెళ్ళను ఇక్కడే మరికొంతకాలం పురశ్చరణ చేస్తాను దేవి నీవు నా రోగం పోగొట్టుకుంటే నీ పాదాల వద్దే ప్రాణత్యాగం చేస్తాను అని దేవికి చెప్పుకొని ఈసారి ప్రయోపవేశం చేయసాగాడు ఆ దేవి అతనికి మరల ఆ మరుసటి రోజు రాత్రే స్వప్న దర్శనమిచ్చి అతనిని అచ్చటి నుండి లేచిపొమ్మని ఆదేశించింది దానికి తోడు అచ్చట పూజారికి కూడా ఆమె దర్శనమిచ్చి నందిశర్మను అక్కడి నుండి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపించింది మరుసటి ఉదయమే వార వాళ్ళందరూ అతనితో నందయ్య గారు అమ్మవారి సెలవయ్యింది కనుక మీరు తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి లేకుంటే మేమే ఇక్కడి నుండి నెట్టివేయవలసి వస్తుంది అని బెదిరించారు వేరు దారి లేక అతడు అందుకు అంగీకరించి దేవిని పూజించి పారణ చేసి ఆ ఊరు విడిచి బయలుదేరాడు తనకు వ్రతభంగమైనందుకు ఉపవసిస్తూ ఒక శివరాత్రి నాటికి గాన్గాపురం చేరుకున్నాడు అతడు దేవి చెప్పిన ఆ యతీశ్వరులు ఎక్కడ ఉన్నారని ఆ నగరవాసులను విచారించాడు వారు శ్రీగురుడు శివరాత్రికి నిన్నటి దినమంతా ఉపవసించి స్నానానికని సంగమానికి వెళ్లారు కొద్దిసేపట్లో తిరిగి వస్తారు అని చెబుతున్నారు ఇంతలోనే ఆ యతిరాజు వస్తుండడం చూచి వారు ఆ కుష్టిరోగిని దూరాన్నే ఉండమని చెప్పారు స్వామి మఠంలో ప్రవేశించి తమ స్థానంలో కూర్చోగానే వారి దర్శనానికై ఒక కుష్టిరోగి వచ్చారని అచ్చటి వారు మనవి చేశారు అది వినగానే శ్రీగురుడు వాడు సంశయాత్మకుడు అయినప్పటికీ మా ఎదుటకు రమ్మనండి అని చెప్పారు అది విని నందిశర్మ అడుగడుగుకు అడుగుకు సాస్తాంగపడుతూ వారి ఎదుటకు వచ్చాడు శ్రీ నృసింహ సరస్వతి అతనిని చూచి ఏమయ్యా మొదటి దే మొదట దేవిని ఆశ్రయించాక మరలా ఈ మానవ మాతృణ్ణి దర్శించేదేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావేమి నీకు విశ్వాసం లేకుంటే దేవి ఆదేశిస్తే మాత్రం ఎందుకు అన్నారు వెంటనే ఆయన సర్వజ్ఞులను తెలుసుకునే నందిశర్మ పశ్చాత్తాపంతో శాస్త్రాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు స్వామి నేను మూడుడను శుద్ధ సత్వ స్వరూపులైన మీ దృష్టి నాపై ప్రసరింపజేయడం వలన నాలోని తమోగుణం అంతరించింది పాపాత్ముడనైన నేను మీరు మాయాతీతులని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులని తెలుసుకోలేకపోయాను నేడు తమ దర్శనం వలన నా పాపాలన్నీ నశించాయి మీరు భూమిని ఉద్ధరించడానికి దిగి వచ్చిన గంగవలే నా వంటి వారిని రక్షించడానికి మానవ రూపంలో అవతరించారు మీ పాదసేవ దొరికాక నా అభీష్టం ఎందుకు నెరవేరదు జారత్వ దోషం వలన పాషాణమైన అహల్య శ్రీరాముని పాదస్పర్శ వలన ఉద్ధరణ పొందలేదా నేను ఎన్ని పాపాలు చేసిన వాడనైనా మీ పాదస్పర్శ వలన పవిత్రుడనవుతాను స్వామి నా స్థితి కొంచెం విన్నవించుకుంటాను నాకు వివాహమైనప్పటి నుండి ఆపాదమస్తకము కుష్ఠురోగం వచ్చింది అందువలన నా భార్య నన్ను విడిచి పుట్టింటికి వెళ్ళింది నా తల్లిదండ్రులు కూడా నన్ను వెళ్ళగొట్టారు నేను దిక్కులేని వాడనై ఆ జగదాంబనాశ్రయించి ఉపవసించిన నా పాపం నశించలేదు అప్పుడు ఆ తల్లి చెప్పినట్లు చందలేశ్వరిని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని గంపెడాశతో అచ్చటికి వెళ్ళి కఠోరమైన పురశ్చరణ చేశాను ఆ తల్లి కూడా నన్ను చీదరించుకొని వెళ్ళగొట్టిందే గాని లేదు నా ముఖం చూచేవారెవరూ లేరు నేను ఇలా బ్రతకడం కంటే మరణించడమే మేలు చివరి ఆశగా మిమ్మల్ని శరణు పొందడానికి వచ్చాను దయచేసి ఈ నా వ్యాధికి నివారణ ఉన్నదో లేదో వెంటనే చెప్పండి ఈ దుస్థితిలో నేనింక బ్రతకలేను నివారణోపాయం లేకుంటే మీ పాదాల వద్దనే నా ప్రాణాలు విడవాలనే వచ్చాను మీరే నాకు దిక్కు ఆ పైన మీ దయ అని దీనాతి దీనంగా నందిశర్మ వేడుకున్నాడు శ్రీగురుడు అతని పట్ల కృప చెంది సోమనాథుడని ప్రియశిష్యుణ్ణి పిలిచి నాయన నీవితనిని సంగమానికి తీసుకుపోయి సంకల్పం చెప్పించి అతడి షట్కూల తీర్థంలో స్నానం చేయించు తర్వాత అచ్చటి అశ్వత్థ వృక్షానికి సేవ చేయించు అప్పుడు ఇతడు కట్టుకున్న బట్టలు తగులబెట్టించి కొత్త వస్త్రాలు కట్టించి ఇక్కడకు తీసుకొనిరా అని ఆదేశించారు ఆ ప్రకారమే నందిశర్మ స్నానానికి వెళ్ళి ఒక్కసారి ఆ నదిలో మునిగి పైకి లేవగానే అతని శరీరంలో ఆ రోగం ఎక్కడా లేకుండా పోయింది తర్వాత అచ్చటి అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేయగానే అతని శరీరం బంగారు ఛాయతో వెలిగిపోయింది తర్వాత అతడు కొత్త వస్త్రాలు ధరించాక అతని పాత వస్త్రాలు మూట కట్టించి ఒకచోట తగులబెట్టించారు అప్పుడు ఆ తగులబెట్టిన ప్రదేశమంతా చౌడు బారిపోయింది అప్పుడు వారిద్దరూ మఠానికి తిరిగి వచ్చారు ఒక గడియ క్రిందట దేహమంతటా ఉన్న అతడు ఇంతలోనే శుద్ధుడై సోమనాథునితో కూడా శ్రీగురుని పాదాలకు మృక్కాలని వేగంగా వస్తున్న నందిశర్మను చూచి అచ్చడి జనమంతా ఆశ్చర్యచకితులయ్యారు శ్రీగురుడు అతనిని చూచి ఏమి నందిశర్మ నీ కోరిక నెరవేరిందా జాగ్రత్తగా నీ వల్లంతా చూచుకొని చెప్పు అన్నారు అతడు చూచుకొని తన పిక్క మీద చోట కొద్ది మాత్రం కుష్టు మిగిలి ఉండడం చూచి బాధపడి అయ్యో మీ కృప వల్ల కూడా ఈ వ్యాధి పూర్తిగా నశించలేదే నన్ను దయచూడండి అని వేడుకున్నాడు శ్రీగురుడు నాయన నీవు దేవతల గానిది ఒక మానవ మాతృని వలన ఎలా సాధ్యమవుతుంది అని సంశయించినంత మేరకు ఈ వ్యాధి మిగిలింది ఇప్పుడు నీ సందేహం తీరిందో లేదో చెప్పి స్తోత్రం చేయి ఆ కాస్తా తొలగిపోతుంది అన్నారు నందిశర్మ నమస్కరించి స్వామి మీ పట్ల నాకు గల సంశయం పూర్తిగా తొలగిపోయింది కానీ నేను చదువుకోలేదు మందబుద్ధి అయిన నాకు మిమ్మల్ని శుతించడం ఎలా సాధ్యం అని ఆయన పాదాలకు నమస్కరించాడు అప్పుడు ఆయన నాయన ఏనుగు నోటి నుండి బయటకు పెరిగిన దంతంలా మా నోటి నుండి వచ్చిన వాక్యం వెనుకకి మరలదు మేము చెప్పిందే చేయాలి అని కొంచెం భస్మం తీసుకొని అతనిని నోరు తెరవమని చెప్పి అతని నాలుక చివర ఉంచారు అతడు వెంటనే జ్ఞానవంతుడై లేచి నిలుచుని చేతులు కట్టుకొని స్వామిని భక్తి పారవశంతో ఇలా స్థుతించాడు ఓ పరమేశ్వర శ్రీగురు నీవే ఆ పరబ్రహ్మ స్వరూపము నీవు సర్వకర్తవు సర్వభర్తవు అవ్యయుడవు ఆత్మస్వరూపివి నీవే ప్రకృతి యొక్క త్రిగుణాల నుండి భూతాలను పుట్టించి మాయావశమైన ఇంతగా విస్తరించిన ఈ చరాచర జగత్తును సృష్టించావు ఈ ప్రపంచమంతటిలో మానవుడు ఒక్కడే జ్ఞానానికి పాత్రుడు అలాంటి మానవుడు కూడా దాట నలవిగాని నీ మాయచేత భ్రాంతి చెంది సంకల్పవంతుడై పాపపుణ్యాల వలన ఈ సంసారంలో భ్రమిస్తున్నాడు వీడు ఎన్ని కల్పాలకైనా ఈ మాయ నుండి బయటపడలేడు ఒకప్పుడు సత్కర్మల వలన ఊర్ధ్వలోకాలకు పోయినా ఆ పుణ్యం వ్యయమవగానే క్రిందకు వచ్చి చంద్రమండలంలో పడతాడు తర్వాత వర్షంతో పాటు భూమికి చేరి అన్నమవుతాడు అప్పుడు జీవుల చేత భక్షింపబడి స్వరూపుడై తల్లి గర్భంలో పడతాడు క్రమంగా నెలలు గడిచిన కొద్దీ ఎన్నో మార్పులు చెందుతూ తల్లి సేవించే కారము వేడి మొదలైన పదార్థాల వలన ఎన్నో బాధలు పడతాడు అయినా జ్ఞానం లోపించడం చేత పరమాత్మ అయిన మిమ్మల్ని స్మరించనే లేడు ఆ గర్భచర నుండి తప్పించుకొని బయటపడ్డాక కూడా తన బాధలు భయాలు ఎవరికీ చెప్పుకోలేక ఎన్నో బాధలు పడతాడు గాని మీ గురించిన జ్ఞానమే ఉండదు బాల్యమంతా ఆటలతో గడిచిపోతుంది యవ్వనంలో మదించి ఎన్నో పాపాలు చేస్తాడు అప్పుడు కామవశుడై కాలమంతా గడిపేస్తాడు వృద్ధాప్యంలో బలం క్షీణించడం వలన వ్యాధులు సంసారికమైన చింతలు అతనిని మునుకలు చేస్తాయి వాటి వలన అంతిమక్షణంలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా స్మరించనైనా లేడు నేను కూడా ఇలాగే మాయలోబడి ఎంతో కాలం మిమ్మల్ని స్మరించలేకపోయాను ఇటువంటి ఘోరమైన సంసారంలో చిక్కిన నాకు ఇప్పుడు మీ దర్శనం లభించింది మీరు నరరూపం ధరించి ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన విశ్వపాలకులు అజ్ఞానాంధులైన పామరులు మిమ్మల్ని గుర్తించనైనా లేరు స్వామి సంసార సాగరం నుండి తరింపచేయి అని స్థుతించాడు అప్పుడతడు ఆ పారవర్షంలోనే ప్రజల వైపు తిరిగి ఓ జనులారా ఇక్కడ మన మధ్యనున్న శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడే గాని గాడు వీరి దర్శనం వలన నా పాపాలన్నీ దావానలం వలన ఎండుటాకులు భస్మమైనట్లు నశించిపోయాయి వీరి పాదస్పర్శ వలన బ్రహ్మచే రాయబడిన నొసటి వ్రాత కూడా మారిపోగలదు పెన్నిది వలె నేడు మనకి ఈయన లభించారు అయినా మనం ఈయనను గుర్తించలేకున్నాము ఆత్మశ్రేయస్సు కోరుకున్న వారందరూ ఈయనను భజించి ధన్యులు కండి ఈయన మహత్యాన్ని నేనెంతని వర్ణించను వాకుకు మనస్సుకు అతీతమైన ఈయన మహిమను వర్ణించబోయి వేదమే మూగబోయింది అని ఇక నోట మాట రాక ఆనంద బాష్పాలు కారుస్తూ నిల్చుండి నిల్చుండిపోయాడు అతడు చేసిన స్తోత్రానికి సంతోషించిన శ్రీగురుడు అచ్చటి వారితో ఈ బ్రాహ్మణునికి కవీశ్వరుడు అని బిరిదిస్తున్నాము నేటి నుండి అందరూ ఇతనిని కవీశ్వరుడనే పిలవండి అని చెప్పారు ఇంతలోతున పారవశం నుండి తెప్పరిల్లిన నందిశర్మ తన శరీరం పరిశీలించుకున్నాడు అంతకు ముందు మిగిలిన కొద్ది పాటి కుష్టు కూడా మటుమాయమవడం గమనించి సంతోషంతో స్వామికి నమస్కరించాడు నాటి నుండి నందిశర్మ శ్రీగురుని సేవిస్తూ ఆయన మహత్యాన్ని కీర్తిస్తూ స్వామి సన్నిధిలోనే ఉండిపోయాడు ఇటువంటి కవీశ్వరుడే మరొకడు కూడా శ్రీగురుని సేవించి తరించారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం నలభై ఐదు సంపూర్ణం జై సాయి మాస్టర్